పళ్ళన్నీ డ్యామేజ్ అయిపోయి ఫిక్స్డ్ పళ్ళు పెట్టించుకుందాం అనుకునే వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి basal implants పైన ఫిక్స్డ్ టీత్, ఇంకోటి కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ పైన. మేము గత 18 ఇయర్స్గా ఇలా ఇంప్లాంట్స్ పై ఫిక్స్డ్ పళ్ళు పెట్టే ఎక్స్పీరియన్స్ అండ్ సుమారు 20,000కి పైగా ఇంప్లాంట్స్ పెట్టడం జరిగింది. అండ్ అరౌండ్ 700 పైగా ఫుల్ మౌత్ కేసెస్ చేశాం. సో అదే కాకుండా మేము రెగ్యులర్గా ఇంప్లాంట్స్ నేర్చుకుందామనే డాక్టర్స్కి ఇంప్లాంట్ కోర్సెస్ కండక్ట్ చేస్తూ ఉంటాం. సో ఆ ఎక్స్పీరియన్స్తో అసలు basal implants and conventional implants మధ్యలో ఉన్న డిఫరెన్స్ ఏంటి, అసలు బేసల్ ఇంప్లాంట్స్ని ఎందుకు కొన్ని కంట్రీస్లో బ్యాన్ చేశారు, అండ్ రెండిట్లో ఎక్స్పర్టీస్ ఉండి, అంటే బేసల్ ఇంప్లాంట్స్లో అండ్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్లో ఎక్స్పర్టీస్ ఉండి కూడా మా ఫౌండర్ అయిన డాక్టర్ కే రెడ్డి గారు ఎందుకు కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ ప్రిఫర్ చేస్తున్నారు అనే దాని గురించి మాట్లాడబోతున్నాను. నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel LBR Dental. Basal implants అంటే సింగిల్ పీస్ ఇంప్లాంట్స్ అండి, అంటే ఇది సింగిల్ యూనిట్ లాగా వస్తుంది అనమాట. ఇప్పుడు స్క్రీన్లో చూడొచ్చు మీరు ఆ పిక్చర్, అదొక సింగిల్ ఎంటిటీ అనమాట. వేరేస్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ ఏంటంటే రెండు భాగాల్లాగా వస్తుంది. అంటే ఎముకలో పెట్టే ఇంప్లాంట్ భాగం ఒకటి అండ్ మన పన్నును సపోర్ట్ చేసే భాగం వేరే అనమాట. సో ఇలా టూ పార్ట్స్లో వస్తుంది. సో డిఫరెన్స్ అనేది ఇక్కడతో ఆగదండి. మనము ఈ ఇంప్లాంట్స్ని ఎముకలో ఫిక్స్ చేసినప్పుడు basal implants ఏంటంటే ఆసియో ఫిక్స్ అవుతాయి. ఆసియో ఫిక్స్ అంటే ఇంప్లాంట్స్ కుంటే థ్రెడ్డింగ్ ఉంటుంది. సో ఈ బోన్ అనేది మనము ఎముకలో ఇంప్లాంట్ ఫిక్స్ చేసినప్పుడు ఈ బోన్ అనేది థ్రెడ్డింగ్ మధ్యలో వచ్చి ఈ ఇంప్లాంట్తో ఫిక్స్ అవుతుంది అనమాట. అయితే ఇలా ఫిక్స్ కావడం వల్ల మనం ఏదైనా ఇంప్లాంట్స్ పైన గట్టిగా బరువు పడ్డప్పుడు ఈ బాండ్ అనేది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఈ మెకానికల్ లాకింగ్ ఏదైతే ఉందో అది బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వేరాస్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ ఏంటంటే అది ఆసియో ఇంటిగ్రేట్ అవుతుంది. ఆసియో ఇంటిగ్రేట్ అంటే ఈ ఇంప్లాంట్ అనేది బోన్కు ఒక భాగంలాగా అయిపోతుంది అనమాట, దాంతో ఇమిడిపోతుంది. సో ఇదేంటంటే మీకు ఈ విధంగా ఆసియో ఇంటిగ్రేట్ అయితే ఈ ఇంప్లాంట్స్ అనేది మీరున్నంత కాలం ఉంటాయి. సెకండ్ డిఫరెన్స్ విషయానికి వస్తే ఈ ఇంప్లాంట్స్ పైన మనం ఏదైతే బ్రిడ్జ్ are caps fix చేస్తాం చూడండి, అది బేసల్ ఇంప్లాంట్స్లో ఏంటంటే cement retain process. Cement retain అంటే ఇంప్లాంట్స్ పైన ఈ క్యాప్స్లో ఏంటంటే ఒక సిమెంట్ వేసి ఫిక్స్ చేస్తాం, అంటే ఒక రకమైన గ్లూ అనమాట, గమ్ లాంటిది, అదేసి ఫిక్స్ చేయడం జరుగుతుంది. వేరే కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ ఏంటంటే స్క్రూ సిస్టమ్, స్క్రూ హెల్ప్తో ఫిక్స్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఫ్యూచర్లో అంటే నేను ఫుల్ మౌత్ కేస్ గురించి మాట్లాడుతున్నాను. ఫ్యూచర్లో కనుక ఈ మన టీత్కి గమ్ మధ్యలో ఏదైనా గ్యాప్ ఏర్పడినా, లేకపోతే యాక్సిడెంట్లీ ఏదైనా టూత్ బ్రేక్ అయినా, చిప్ ఆఫ్ అయినా ఏమవుతుందంటే ఈ సిమెంట్ రీటైన్ అయితే బేస్లో మనము సిమెంట్ హెల్ప్తో ఫిక్స్ చేస్తున్నాం చూడండి, అది తీయాలంటే చాలా కష్టం. అంటే ఇది మెటల్ వచ్చి మెటల్ పైన సెరామిక్ వచ్చి కంప్లీట్ బ్రిడ్జ్ వస్తుంది కదండి, అది కట్ చేసి తీయాలంటే డాక్టర్కి కష్టమే, పేషెంట్కి కూడా కష్టమే. ఇన్ఫ్యాక్ట్ ఇదేంటంటే ఇంప్లాంట్స్ పెట్టడానికి ఎంత టైం పడుతుందో దానికంటే డబుల్ టైం పడుతుందని కూడా చెప్పొచ్చు.
అయితే ఇంకొకటి ఏంటంటే ఇలా కట్ చేసి తీసేటప్పుడు నేను ఆసియో ఫిక్స్ అవుతాయని చెప్పాను కదండి basal implants. సో ఇలా బర్తో కట్ చేసినప్పుడు ఏంటంటే ఇంప్లాంట్స్ కూడా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఈ బ్రిడ్జ్ అనేది పనికిరాదు, మళ్ళీ కొత్త బ్రిడ్జ్ చేయించాల్సిందే, దానికి మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెట్టాలి. వేరాస్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్లో ఏంటంటే మనం స్క్రూ రీటైన్ ప్రాసెస్ అని చెప్పాను కదండి. ఇన్ఫ్యాక్ట్ ఏదన్నా ప్రాబ్లం వస్తే జస్ట్ సింపుల్ ఆ స్క్రూ తీసేసి బ్రిడ్జ్ సపరేట్ చేసి దాన్ని రిపేర్ చేయించి సేమ్ బ్రిడ్జ్ని మళ్ళీ ఫిక్స్ చేసుకోవచ్చు. థర్డ్ డిఫరెన్స్ విషయానికి వస్తే basal implants నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను ఆసియో ఫిక్స్ అవుతాయని. అందుకని నంబర్ ఆఫ్ ఇంప్లాంట్స్ అంటే ఒక ఫుల్ మౌత్ రీప్లేస్మెంట్కి నంబర్ ఆఫ్ ఇంప్లాంట్స్ బేసల్ ఇంప్లాంట్స్లో ఎక్కువ పడతాయి. వేరాస్ కన్వెన్షనల్ implants ఆసియో ఇంటిగ్రేట్ అవుతాయి కాబట్టి ఇంప్లాంట్స్ అనేవి తక్కువ పడతాయి అన్నమాట. బేసల్ ఇంప్లాంట్స్కి అరౌండ్ 10 implants, 8 to 10 implants పైన, 8 ఇంప్లాంట్స్ కింద పెట్టాల్సి వస్తుంది. వేరాజ్ మన కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ పద్ధతిలో మనం రీప్లేస్ చేయించుకుంటే ఆల్ ఆన్ 4 అంటే పైన 4 కింద 4 అయినా పెట్టి రీప్లేస్ చేసుకోవచ్చు, లేకపోతే ఆల్ ఆన్ 6 పద్ధతులు అంటే పైన 6 కింద 6 ఇంప్లాంట్స్ అయినా పెట్టి ఫిక్స్ చేసుకోవచ్చు. ఇంకో డిఫరెన్స్ ఏంటంటే ఈ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ అన్నీ యూనివర్సలీ యాక్సెప్టెడ్, అంటే వరల్డ్ వైడ్ ఈ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ని యాక్సెప్ట్ చేస్తారు అండ్ ఈ సిస్టమ్ ద్వారానే టీత్ రీప్లేస్ చేస్తారు. వేరాజ్ basal implants యూఎస్లో వాళ్ళు అప్రూవ్ చేయలేదు అండ్ ఇంకా కొన్ని కంట్రీస్లో ఈ బేసల్ ఇంప్లాంట్స్ని బ్యాన్ కూడా చేయడం జరిగింది. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మరి కొన్ని కంట్రీస్లో బ్యాన్ చేసినా ఇంకా కొందరు basal implants ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారని మీకు సందేహం రావచ్చు. అయితే ఓన్లీ బెనిఫిట్ basal implants ఏంటంటే ఇమీడియట్గా లోడ్ చేసుకోవచ్చు, అంటే basal implants పెట్టిన వారం రోజుల లోపలే టీత్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. అండ్ దీనికి ఏంటంటే ఎక్స్ట్రా అడిషనల్ సర్జరీస్ అంటే సైనస్ లిఫ్ట్, బోన్ గ్రాఫ్ట్ లాంటివి అవసరం పడవు. సో కొన్ని డెవలప్డ్ కంట్రీస్లోనే బ్యాన్ చేయబడ్డ basal implants ఇమీడియట్ లోడింగ్ అంటే వెంటనే టీత్ పెట్టుకోవచ్చు అనే బెనిఫిట్ వల్ల దాన్ని ఇంకా యూజ్ చేస్తున్నారంటే, ఒకవేళ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్లోనే ఈ basal implants బెనిఫిట్స్ కూడా కలిసి వచ్చాయి అనుకోండి, ఇంకా ఆ సిస్టమ్కి తిరిగే ఉండదు. సో కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ని మా CBBCCI protocol ద్వారా పెట్టడం ద్వారా మీకు both conventional implants plus basal ఇంప్లాంట్స్లో ఉన్న బెనిఫిట్స్ అందుతాయన్నమాట. మా ఫౌండర్ అయిన డాక్టర్ కే రెడ్డి గారు బోత్ బేసల్ అండ్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్లో ఎక్స్పర్ట్. సో తను ఇంట్రడ్యూస్ చేసిన ఈ CBBCCI protocol యొక్క బెనిఫిట్స్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ మనం ఏమనుకున్నాం, basal implants బెనిఫిట్స్ ఇమీడియట్గా లోడ్ చేసుకోవచ్చు అని. basal implants ఎందుకు ఇమీడియట్గా లోడ్ చేసుకోవచ్చు అంటే అది పళ్ళని పట్టుకునే ఎముకలో కాకుండా ఈ బేసల్ బోన్ని ఎంగేజ్ చేస్తుంది అనమాట. ఈ బేసల్ బోన్ అనేది హైలీ మినరలైజ్డ్. ఇప్పుడు మేము పెట్టే కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ అంటే మా ప్రోటోకాల్ ద్వారా CBBCCI protocol ద్వారా పెట్టే ఇంప్లాంట్స్ ఏంటంటే బేసల్ బోన్లో పెట్టడం వల్ల బైకార్టికల్ ఎంగేజ్మెంట్ అనేది లభిస్తుంది అనమాట. సో దానివల్ల కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ని కూడా ఇమీడియట్గా లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బెనిఫిట్ ఏం చెప్పాను నేను, basal implants ఈ సైనస్ లిఫ్ట్ సర్జరీస్ లేకపోతే ఈ బోన్ గ్రాఫ్టింగ్ సర్జరీస్ లాంటివి అవాయిడ్ చేయొచ్చు అని చెప్పాను కదా.
ఒకవేళ సైనస్ కనుక బాగా కిందికి జారింది అనుకోండి, సైనస్ కింద అసలు ఇంప్లాంట్ పెట్టడానికి ఛాన్స్ లేదు, లేకపోతే కొంచెమే ఎముక మిగిలింది అనుకోండి, ఆ మిగిలిన కొంచెం ఎముకలో చిన్న చిన్న ఇంప్లాంట్స్ పెట్టి ట్రీట్మెంట్ అంతా కాంప్రమైజ్ అయ్యే బదులు, ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఎముక మనకు కొంచెమే ఉంది, సో ఇంప్లాంట్ చిన్న ఇంప్లాంట్ తీసుకొని ఆ చిన్న మిగిలిపోయిన ఎముకలో ఇంప్లాంట్ పెడితే ఎలా ఉంటుంది పట్టు చెప్పండి. సో అలా కాకుండా మీ ఎముకకు సరిపోయేంత ఇంప్లాంట్ పెడితే ఏమవుతుందంటే ఈ ఇంప్లాంట్కి బోన్కి కాంటాక్ట్ రేషియో పెరుగుతుంది. అంటే ఈ ఇంప్లాంట్ బోన్ ఎంత ఎక్కువ కాంటాక్ట్లో ఉంటే అంత స్థిరంగా కూర్చుంటుంది అనమాట ఇంప్లాంట్. సో అందుకని ఈ sinus lift and bone grafting surgeries avoid చేసి అవి అవసరం లేకుండా ఇంప్లాంట్స్ని మీ ఎముకకు సరిపోయే ఇంప్లాంట్స్ని ఎముకలో టిల్ట్ చేసి పెట్టడం జరుగుతుందన్నమాట. సో ఇలా టిల్ట్ చేసి పెట్టడం వల్ల ఈ సైనస్ లిఫ్ట్ లాంటివి అవాయిడ్ చేయొచ్చు, ప్లస్ మంచి ఎముకలో మనము ఇంప్లాంట్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ప్రాబ్లం ఏంటి, షుగర్ పేషెంట్స్కి కన్వెన్షనల్ ఇంప్లాంట్ సూట్ కావు, ఎందుకంటే వాళ్ళకి ఇన్ఫెక్షన్ చాలా త్వరగా వస్తుంది అని. ఓకే, అయితే ఇప్పుడు ఇన్ఫెక్షన్ రాకూడదు అంటే స్మూత్ సర్ఫేస్ ఇంప్లాంట్ పెట్టాలి. కానీ ఎముకలో ఇంప్లాంట్ స్థిరంగా కూర్చోవాలంటే ఇంప్లాంట్ బోన్లో ఎంగేజ్ కావాలి కదండి, రఫ్ సర్ఫేస్ ఇంప్లాంట్ అవసరం. కానీ ఇంప్లాంట్స్ ఏంటంటే ఐదర్ స్మూత్ సర్ఫేస్ అన్నా ఉంటాయి, రఫ్ సర్ఫేస్ అన్నా ఉంటాయి. కానీ మేము యూస్ చేసే CPBCCI ప్రోటోకాల్లో యూస్ చేసే ఇంప్లాంట్స్కి both smooth surface and rough surface ఉంటుందన్నమాట. అయితే జనరల్గా మనకి ఇన్ఫెక్షన్ ఎక్కడ వస్తుంది చెప్పండి? గార పట్టడం వల్ల ఈ చిగురు లెవెల్లో, అంటే చిగురు అండ్ పన్ను జంక్షన్లో వస్తుంది. సో మేము పెట్టే ఇంప్లాంట్లో ఏంటంటే ఈ చిగురు జంక్షన్లో ఆ ఇంప్లాంట్ భాగం స్మూత్ సర్ఫేస్ ఉంటుందన్నమాట. దీనివల్ల ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. అండ్ ఇంకొక మిగిలిన భాగం 2/3 భాగం ఏదైతే ఉంటుందో ఇంప్లాంట్ అంటే ఎముకలో పోయే భాగం ఏంటంటే రఫ్ సర్ఫేస్ ఉంటుంది. రఫ్ సర్ఫేస్ ఉండడం వల్ల ఎముకలో ప్రాపర్గా ఎంగేజ్ అవుతుంది, అంటే ఆసియో ఇంటిగ్రేట్ అవుతుంది. సో ఇలా both smooth surface and rough surface ఉండడం వల్ల మనం ఇన్ఫెక్షన్ అవాయిడ్ చేయొచ్చు, ప్లస్ ఎముకలో స్థిరంగా కూర్చుండిపోతుంది. నేను ఇంకోటి ఇంప్లాంట్స్ టిల్ట్ చేసి ఒక యాంగిల్లో అంటే 30 to 45 degrees యాంగిల్లో ఇంప్లాంట్స్ ఒక యాంగిల్లో పెడతామని చెప్పాను కదండి. సో అలా టిల్ట్ చేసిన ఇంప్లాంట్స్ని ఈ గమ్ లెవెల్లో మల్టీ యూనిట్ అబట్మెంట్స్తో స్ట్రైట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ మల్టీ యూనిట్ అబట్మెంట్స్ ఏంటంటే చిగురు లెవెల్లో టిల్ట్ చేసి పెట్టిన ఇంప్లాంట్స్ని స్ట్రైట్ చేయడమే కాకుండా ఈ ఇంప్లాంట్ లోపల మనం ఎముకలో ఇంప్లాంట్ పెడతాం కదండి, ఆ ఇంప్లాంట్ ప్లస్ పన్నుకి ఒక 2 to 3 mm distance maintain చేస్తుంది. ఇన్ఫెక్షన్ వస్తే చిగురు లెవెల్లో వస్తుందని చెప్పాను కదండి. ఒకవేళ ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ ఈ మల్టీ యూనిట్ లెవెల్లో అరెస్ట్ అయిపోతుంది, కానీ ఇంప్లాంట్ని ఎటువంటి విధంగా ఎఫెక్ట్ చేయదు. సో ఇది అడిషనల్ ప్రికాషనరీ మెజర్ అనమాట, మనం ఇంప్లాంట్ ఎఫెక్ట్ కాకుండా ఉండడానికి. సో దీనివల్ల ఈ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ని CPBCCI protocol ద్వారా డయాబెటిక్ పేషెంట్స్లో లేకపోతే స్మోకింగ్ అలవాటు ఉన్న పేషెంట్స్లో కూడా నిస్సంకోచంగా పెట్టుకోవచ్చు. సో ఈ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ని CPBCCI protocol ద్వారా పెట్టడంతో మీకు ఇమ్మీడియట్గా అంటే వారం తిరిగే లోపల ఫిక్స్డ్ పళ్ళు వస్తాయి అండ్ ఈ ఇంప్లాంట్స్ ఆసియో ఇంటగ్రేట్ అవుతాయి కాబట్టి మీరున్నంతకాలం ఇంప్లాంట్స్ ఉంటాయి. సో ఇదండి నేను బేసల్ అండ్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ మధ్యలో చెప్దాం అనుకున్న డిఫరెన్సెస్. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి and me family and friends గ్రూప్లో షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.